నమస్కారం, AToZ TV Telugu news కి స్వాగతం. గాంధీ జయంతి సందర్భంగా మహాత్మా గాంధీకి కొత్తగూడ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వజ్జ సారయ్య ఆధ్వర్యంలో ఘన నివాళి అర్పించి, గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించి, ఈ సందర్భంగా వజ్జ సారయ్య మాట్లాడుతూ,
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గాంధీ జయంతి, గాంధీకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అదే విధంగా ఇవాళ లాల్ బహదూర్ శాస్త్రి గారి, స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి గారికి జయంతి కూడా ఉంది. కాబట్టి లాల్ బహదూర్ శాస్త్రి గారికి కూడా కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ తరఫున వారికి కూడా ఘనంగా నివాళులర్పించడం జరుగుతా ఉంది. కాబట్టి ఏదైతే గాంధీజీ ఐక్యత కోసం, సమానత్వం కోసం, ఈ దేశ స్వాతంత్రం కోసం అహింస అనే ఆయుధాన్ని తీసుకొని ఈ దేశానికి స్వాతంత్రం సాధించి పెట్టింది. కాబట్టి ఆయన ఆశించినటువంటి కలలు సాకారం కావాలనుకుంటే మనందరి దేశ ప్రజలందరూ కూడా గాంధీజీ కలలు కన్న సమానత్వం, ఐక్యత, సౌభ్రాతృత్వం కోసం పనిచేసిండో, గాంధీజీ కలలు కన్న రాజ్యాన్ని స్థాపించడం కోసం అది సాధించాలంటే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సాధ్యమైందని చెప్పేసి కూడా గాఢంగా నమ్ముతూ ఆయనకు ఘనంగా నివాళులర్పించడం అనేది జరుగుతా ఉంది.
గాంధీ జయంతి సందర్భంగా సత్యం, అహింస, న్యాయం వంటి మహాత్మా గాంధీ గారి విలువలను స్మరించుకుంటూ గాంధీ గారి అడుగుజాడల్లో నడిచి శాంతి, సమానత్వం, ఐక్యత కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు.